గతంలో తాడిపత్రిలో వికే చైతన్య అని చెప్పి డిఎస్పిగా పనిచేశారు. ఆ టైంలో ఒక లాకప్ డెత్ జరిగింది అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ కుటుంబాన్ని మభ్యపెట్టి అది లాకప్ డెత్ కాకుండా ఒక న్యాచురల్ డెత్ అని చెప్పి చూపించి ఆ కేసు కొట్టేశారు అధ్యక్ష. మొన్నటికి మొన్న ఎప్పుడైతే మన ప్రభుత్వం వచ్చాక ఆ కుటుంబాన్ని పట్టుకొని వాళ్ళు మెజిస్ట్రేట్ ముందర వాంగ్మూలం ఇచ్చినాక మళ్ళా కేసు రీఓపెన్ చెప్పి మేము మన డీజీపీ గారికి అందరికీ అందజేసాం అధ్యక్ష. కానీ ఆ కేసు అక్కడితో ఆగిపోయింది, ఇంత మాత్రం మూమెంట్ లేదు. సరే, నేను మంత్రి గారిని అడిగేది ఒకటే, దయచేసి ఈ రెండు దానిపైన దృష్టి సాగించి మా వారికి కొంచెం విముక్తి కలిగే విధంగా చేయమని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈరోజు మనం తాడిపత్రి నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గం గర్వంగా తల ఎత్తుకునే విధంగా ఈ రోజు మరి గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి గారు మొన్నటి దినాన అసెంబ్లీలో ఒక ఒక ఇష్యూను లేవనెత్తడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో దళిత సామాజిక వర్గానికి చెందిన నారాయణ స్వామి అతను లాకప్ డెత్ లో ఒక పోలీస్ ఆఫీ ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు కొడితే చనిపోయారని నారాయణ స్వామి ఎవరైతే చనిపోయారో లాకప్ డెత్ లో నారాయణ స్వామి భార్య మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. చెప్తే అన్న వెంటనే మన హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి అలాగే గౌరవనీయులు రాష్ట్ర డీజీపీ గారికి కంప్లైంట్ ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది. సార్ మాకు ఇలా జరిగింది మేడం ఇలా అనంగానే వెంటనే దళితులంటే అభిమానం ఉన్న మరి ఒకసారి అభిమానం చాటుకున్న మన అనితమ్మ గారు వెంటనే ఇన్వెస్టిగేషన్ కి ఆర్డర్ జారీ చేసింది. చాలా సంతోషం. ఆ స్పెషల్ thanks to Ashmit అన్న. అలాగే విషయానికి వస్తే ఏ పార్టీ ఉంది అనేది మనకు ముఖ్యం కాదు సార్. చావు అనేది ఒక అల్టిమేట్ సీన్. దాన్ని మీరు ఈ రోజు డిఎస్పీ ఆఫీస్ లో చంపి దాన్ని లాకప్ డెత్ అనుకోకుండా ఆ చంపేసి చనిపోయినాడని చెప్పి మీ అంతకు మీరే బూట్ చేసి ఏం సార్? నేను ఎప్పుడూ పోలీస్ డిపార్ట్మెంట్ కు నేను నిజంగా ఎప్పుడూ తలదించే ఉంటాను సార్. Because మీరు లేకపోతే సమాజం లేదు సార్. ఇలాంటి వాళ్ళను ప్లీజ్ ఎస్పీ గారు దయచేసి అతన్ని తక్షణమే విఆర్ లో పెట్టండి. లేదు అంటే ఈ రోజు నుంచి ఏడు రోజులు సార్, ఖచ్చితంగా ఏడో రోజు కానీ ఎనిమిదో రోజు కానీ గార్లదిన్నె పోలీస్ స్టేషన్ ఎవరైతే నారాయణ స్వామి కుటుంబ సభ్యులు అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ గార్లదిన్నె పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం. ఇది పక్కా రాసి పెట్టుకోండి సార్. ఇంకొకసారి ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటి లాకప్ డెత్ అనేది జరగకూడదు. ఏం సార్ మా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయా? మా ప్రాణాలు కాపాడిన మీ దగ్గరకు వస్తే మీరేం చేస్తున్నారు సార్? ఇలాంటి పోలీస్ ఆఫీసర్లను పెట్టుకుంటే ఇలాంటి వాళ్ళు లూప్ లైన్ తీసి పడేయండి సార్. ఇలాంటి వాళ్ళు లా అండ్ ఆర్డర్ లో పెట్టేసి ప్రజలందరూ అయ్యా కొయ్యో మొర్రోని పోతే ఇదే సార్ చేసేది.
భయం లేకుండా పోతుంది సార్, భయం లేకుండా పోతుంది ఇలాంటి పోలీస్ ఆఫీసర్లకి. అరే బాబు, మేము ఒకటే చెప్తున్నాం, గౌసు గారు గౌసు గారు ఈ రోజు నువ్వు ఆ రోజు తొత్తుగా వ్యవహరించిన డిఎస్పి చైతన్య ఎక్కడున్నాడు? నామరూపాలు లేదు. మేము ఏదో మూడేళ్ల తర్వాత పేరున్నాం ఈ రోజు చైతన్యాన్ని. వస్తాడు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పన్నెండు పదహైదు ప్రైవేట్ కేసులు ఉన్నాయి. ఎవరిని వదిలిపెట్టదండి. కర్మ is boomerang, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఆ రోజు మాకు ఎవరు మాట వినకుండా ఉంటే ప్రభాకర్ రెడ్డి గారి వెనకల మేము అందరం పోయి చాలా మటుకు ప్రైవేట్ కేసులు పెట్టడం జరిగింది. ఆ ప్రైవేట్ కేసులలో ప్రతి దాంట్లో డిఎస్పీ మీదనే ఇచ్చాం. ఈ రోజు నిన్ను ఇంకా పోలీస్ ఆఫీసర్లు ఒకవేళ అక్కడే పెడితే మాత్రము నిజంగా చెప్తున్నాము, ఈ రోజు నుంచి ఎనిమిదవ రోజు ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని తీసుకొని ఎస్సీకి సామాజిక వర్గానికి చెందిన తాడిపత్రిలో ఉన్న ప్రజలు ఖచ్చితంగా గార్లదిన్నెను ముట్టడిస్తాం. ఆ రోజు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేయొద్దని సార్, మేము అన్యాయం చేయట్లేదు, అన్యాయం చేసిన వాళ్ళను కాపాడమని అడుగుతున్నాం. ప్లీజ్ సార్, ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో వద్దు సార్. ఇలాంటి వాళ్ళు ఉంటే డిపార్ట్మెంట్ కే చెడ్డ పేరు. ఒక సీఏని పోగొట్టుకున్నారు సార్. ఒక సీఏ ఎందుకు చనిపోయినాడు మీకే తెలుసు, ఒకసారి అర్థం చేసుకోండి. ఆనందరావు గారు చనిపోయినాడు అందరికీ తెలుసు, ఎందుకు చనిపోయినాడు మేము చెప్పం సార్, మీకే తెలుసు సార్. నేను కూడా ఒక దళిత మహిళను సార్, నన్ను కూడా జైల్లో పెట్టాడు సార్ చైతన్య గారు. సరే, జైల్లో పెట్టిన జైల్లో పెట్టినా మాకేం ఇబ్బంది ఏం లేదు సార్. ఫైనల్ గా ప్రభుత్వం వచ్చింది, ఎవరిని వదిలిపెట్టదు. డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా గౌస్ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలా, విఆర్ లో పెట్టాలా, ఇది ధృవీకరించబడితే సస్పెండ్ చేయాలా సార్, ప్లీజ్.